వాహన కాలుష్యం తగ్గించాలి, విరివిగా మొక్కలు నాటాలంటున్న జిల్లా కలెక్టర్ రాంసుందర్ రెడ్డి. వాహన కాలుష్యాన్ని తగ్గించడం ద్వారా స్వచ్ఛమైన గాలి పొందగలుగుతామని విజయనగరం జిల్లా కలెక్టర్ రాంసుందర్ రెడ్డి పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో మూడవ శనివారం స్వచ్ఛమైన గాలి అనే అంశంతో పెద్ద చెరువు గట్టున ఉన్న గాంధీ విగ్రహం వద్ద నగరపాలక సంస్థ చేపట్టిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ముందుగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నగరపాలక సంస్థలో ఉత్తమ సేవలు అందించిన 12 మంది పారిశుద్ధ్య కార్మికులను శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కర్బన ఉద్గారాలు తగ్గించేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు విరివిగా నాటి వాటి సంరక్షణ బాధ్యత తీసుకోవాలని కోరారు. తల్లిదండ్రులు పిల్లల కాలుష్యం మీద అవగాహన కల్పించి భావితరాలు పరిశుభ్రమైన వాతావరణం అందించే దిశగా కృషి చేయాలని సూచించారు. విజయనగరం పట్టణంలో నగరపాలక సంస్థ ద్వారా సుమారు 50,000 పళ్ళ మొక్కలు పంపిణీ చేయడం చాలా ఆనందదాయకమని కలెక్టర్ తెలిపారు.